భార్య విడాకులు తీసుకొని వెళ్ళిపోయింది. ఇక ఆమె రాదన్న విషయం తేలిపోయింది. ఇద్దరు పిల్లలకు అన్నీ తానై ఆలనా పాలనా చూసే బాధ్యత తండ్రిపై పడింది. తాను ఆ పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. తల్లి లేని లోటు తెలియకుండా సాకుతున్నాడు. కానీ ఓ రోజు హఠాత్తుగా ఇద్దరు పిల్లలతో పాటు తండ్రి ప్రాణాలు కోల్పోయాడు. అసలు ఏం జరిగింది? అప్పటి వరకు ఆనందంగా ఉన్న ఆ కుటుంబంలో విషాదం ఎందుకు చోటు చేసుకుంది? ఆ ముగ్గురి ప్రాణాలు పోవడానికి కారణాలు ఏంటి?
నారాయణపేట్ జిల్లా మరికల్ మండలం తీలేరి గ్రామానికి చెందిన శివరాములకు ఉట్కూరు మండలం పెద్దచట్రం గ్రామానికి చెందిన సుజాతతో తొమ్మిదేళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఎనిమిదేళ్ల కుమార్తె రితిక, ఆరేళ్ల కుమారుడు చైతన్య ఉన్నారు. వివాహమైన వెంటనే శివరాములు ఉపాధి కోసం హైదరాబాదుకు వెళ్లాడు. చైతన్య జన్మించక ముందు నుంచే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. తరచూ గొడవలతో కుమారుడికి మూడు నెలల వయసున్నప్పుడే భర్తను వదిలేసి సుజాత పుట్టింటికి వెళ్ళింది. ఆ తర్వాత శివరాములు హైదరాబాద్ నుంచి స్వగ్రామం వచ్చాడు. నాటి నుంచి పిల్లలు తండ్రి వద్దే పెరుగుతున్నారు. పిల్లలకు అమ్మలేని లోటు తెలియనీయకుండా చూసుకునేవాడు. రాత్రి వేళల్లో పొలం వద్దకు పిల్లలను తీసుకెళ్లి నిద్రించేవాడు. గతేడాది మార్చిలో భార్యాభర్తలు కోర్టు ద్వారా విడాకులు తీసుకున్నారు. అప్పటి నుంచి శివరాములు ఇంట్లో ముభావంగా ఉండేవాడు. ఇటీవల రితికకు దద్దుర్లు రావడంతో సాయంత్రం ఆసుపత్రికి తీసుకువెళ్తున్నా అంటూ ఇద్దరు పిల్లలను శివరాములు పొలం వద్దకు తీసుకెళ్లాడు. రాత్రి తొమ్మిది దాటినా ఆసుపత్రికి వెళ్లిన వారు ఇంటికి రాకపోవడంతో కుటుంబీకులు ఫోన్ చేయగా మరికల్లో ఉన్నట్లు చెప్పాడు. కానీ కొంతసేపటికే అసలు విషయం తెలిసి దిగ్భ్రాంతికి లోనయ్యారు. పిల్లలిద్దరినీ తండ్రి చంపినట్లు తెలుసుకున్నారు.
తొమ్మిది గంటలకు బయలుదేరిండు. అయితే చూపించుకొని వస్తారు కదా అని వీళ్ళు తింటోళ్ళు తిన్నారు, పండుకున్నారు. పది అయింది, చూసిండు పదకొండు. అవ్వ తాత చిన్న అమ్మ ఉంది, చిన్న అబ్బా ఉన్నాడు. ఎప్పుడన్నా అట్లా చేసి ఇట్లా పిల్లలు గుంజుకొని మేము పెట్టుకుంటుంటిమి, పెట్టుకోలే మేము. ఎప్పుడు తానే పిల్లలు తాను ఎక్కించుకోతాడు అని అనుకుంటుంటిమి ఇట్లా.
వచ్చి కూరగాయలు తెచ్చిండు, ఇక వేసిండు. ఇక ఈయన కూర్చున్నాడు ఈ డబ్బాల ఈ డబ్బాల కూర్చున్నాడు. ఇక పిల్లలు పెట్టుంటే ఇక ఎక్కించుకొని పోయి మేము కూరగాయలు లోపల వస్తున్నాం ముగ్గురం, నా నా కోడలు, నేను, నా భార్య, ముగ్గురం నవ్వుకుంటా సార్, నవ్వుకుంటా వస్తున్నాం. నవ్వుకుంటా వేసినట్టు ఇక పిల్లలు ఆడ ఉండరు, ఎక్కించుకొని పోయిండు. ఇంకా సర్కార్ దవాఖానకు వస్తుండే చూడు టచ్ చేసే కాడ. ఇంకా ఆ పిల్లకు చెల్లి అయిందని మందు దానికోండు, ఆ మందు కానీ అనుకున్నాం కానీ ఇట్లా చేనుకోయి చంపలేదు చూస్తారు, నిజంగా చంపిను చూడతారు ఉన్న చెప్తున్నా, పానాలు తీసేసారు.
పొలం వద్ద గుడిసెలో పిల్లలు గాఢ నిద్రలో ఉన్న సమయంలో తాడుతో ఉరివేసి చంపిన శివరాములు సమీపంలోని యాపల్ చెరువు వంపువాగు కల్వర్టులో వారిద్దరినీ పడేశాడు. ఆ తర్వాత తాను చనిపోయేందుకు పలు ప్రయత్నాలు చేశాడు.
వాళ్ళ యొక్క భార్యతోటి ఒక ఆరు సంవత్సరాల నుంచి విడిపోయి ఉండడము, రెండు సంవత్సరాల కింద వాళ్ళకి విడాకులు అయినాయి. అప్పటి నుంచి తానే పిల్లల్ని పో పెంచి పోషిస్తుండే. ఆ పిల్లల్ని పెంచి పోషించడం ఇబ్బందిగా మారడము, తర్వాత భార్య లేకుండా ఉండడము తోటి జీవితం మీద విరక్తి చెంది వాళ్ళిద్దరి పిల్లల్ని కూడా తెల్లవారుజామున మూడు గంటల టైంలో ఇద్దరికి గొంతుకు తాడు వేసి బిగించి స్ట్రాంగులేషన్తో చంపేసి తర్వాత డెడ్ బాడీలను ఒక సంపు కాలువలో పడేయడం జరిగింది. ఆ తర్వాత అతను కూడా చనిపోవాలనే ఉద్దేశంతో గడ్డి మందు తాగడం జరిగింది. అదేవిధంగా కరెంట్ షాక్ కొట్టించుకోవాలని చెప్పేసి ట్రాన్స్ఫారంను పోయి పట్టుకోవడం జరిగింది. కరెంట్ షాక్ కొట్టడం జరిగింది. అయినా తాను చనిపోలేదని చెప్పేసి బ్లేడ్ తీసుకొని గొంతు కోసుకోవడం జరిగింది. ఆ తర్వాత తాను చనిపోకపోవడంతో ఆ బాధను భరించలేక గ్రామస్తులకు ఫోన్ చేయడం జరిగింది. గ్రామస్తులు వచ్చేసి అక్కడ అతను ఉన్నటువంటి ఆ శివరాముల్ని అంబులెన్స్లో హాస్పిటల్కి పంపించడం జరిగింది.
చేసిన దారుణాన్ని శివరాములు స్నేహితులకు ఫోన్ చేసి చెప్పడంతో వారు పొలం దగ్గరకు వెళ్లి చూసి గ్రామ పెద్దల దృష్టికి తీసుకెళ్లారు. వారు పోలీసులకు సమాచారం అందించారు. యాపల్ చెరువు వంపువాగు కల్వర్టులో వెతకగా పిల్లల మృతదేహాలు లభించాయి. శివరాములను ఆసుపత్రికి తరలించగా హైదరాబాద్లోని ఉస్మానియాలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. పిల్లలను ఉరేసి చంపాడా, నీటిలో ముంచి చంపాడా అనే విషయం పోస్టుమార్టం నివేదికలో తెలుస్తుందని సీఐ రాజేందర్ రెడ్డి తెలిపారు. ఇటీవలే నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో భర్త అకాల మరణంతో మనోవేదనకు గురైన ఓ మహిళ తన ఇద్దరు పిల్లలకు విషాహారమిచ్చి తాను ఆత్మహత్యకు పాల్పడింది. ఇప్పుడు భార్య విడాకులు తీసుకొని వెళ్లిపోవడంతో తాను ఇక రాదనే బాధతో తండ్రి పిల్లలను ఉరేసి తాను ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ తరహా ఘటనలతో ఏ పాపం తెలియని చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నారు.